ఇంట్లో వాళ్ళ అవ్వ ఉంది.
ఈడున్నాడు
పాండ్రా
ఈడుంటే ఏమందు
రే, నీళ్ళు నీళ్ళు రా రే, దాహం రా నాయన. నీళ్ళు
భయపడిపోతుంది.
ముదురుకు వచ్చినాడు లేకపోతే పోయింది అర్థం కావట్లే. పనికొచ్చి వీడు మొహం ఇంకో ఆడ కవ్వ ఉన్నది. ఇది కవ్వ నేను గమ్ముగా నడిచి వచ్చాను పనుకోంది. ఇంకా వచ్చాను.
వీడు రావడమే దుంచేనాడు ఫ్రెండ్స్.
వాడికి ఎట్ట కనిపించింది ఈ చీకట్లో కూడా?
బాగుంది వాడికి.
ఊరికే వచ్చాడు కదా.
రోడ్డు మీద బండ్లు కనబడు, చెట్లు జాంకాయలు మాత్రం కనబడు.
రాగానే కుక్కలు చింపిన ఇస్తరాగా ఇది కుక్కలు చింపిన దోసి, కానీ బాగానే వచ్చిందిరా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే మన భోగి పండుగ వీడియో తీసి చూపించమన్నారు. ఇప్పుడైతే పొద్దుపోయింది. మనం ఆల్రెడీ మొక్కలు తెచ్చిన వీడియో కూడా ఇన్స్టాగ్రామ్లో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, gifts of the nature అని ఉంటుంది. మీకు ఫాలో కూడా చేయండి, నచ్చితే బాగుంటుంది ఆ రీల్ కూడా.
నచ్చుద్ది ఖచ్చితంగా.
నిన్న తీసుకొచ్చే మొక్కలన్నీ అందరం వెళ్ళి ఇక్కడ వేస్తున్నాము. ఇప్పుడైతే మనం ఫస్ట్ మొక్కలు మంటేద్దాం, తర్వాత ఈ భోగి పంటకి ఏమేమి చేస్తామో మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తా. మీకు నచ్చితే ఫుల్ వీడియో చూసేదానికి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏనని ఏమైంది ఈరోజు ప్రోగ్రామా?
ఏమన్నా.
వాడంతే అట్టే అంటుంటాడు, కాకపోతే అన్నీ తెలుసు వాడికి. ఇక్కడ ఇదిగోండి, నిన్న ట్రాక్టర్లో తెచ్చిన మొక్కలు అయితే ఇయ్యే. ఇక్కడ నుంచి ఆడ దాకా ఉన్నాయి, చాలా ఉన్నాయి మొక్కలు కూడా. ఈ ఎత్తి మనం ఇప్పుడు ఈ రోడ్డు పక్కన ఇదిగో ఏడ కొన్ని వేసుకున్నాం కదా, ఇక్కడైతే వేసి కొన్ని కొన్నిగా మంటేసుకోవాలా. ఇదిగోండి మన బ్యాచ్ అంతా ఇదిగో ఒక్కోడొక్కోడు తెచ్చేస్తూ ఉంటాడు. రే ఈరోజు దొంగతనాలు ఏమైనా ఉన్నాయా స్పెషల్వి? ఏమైనా దొంగతనాలు చేస్తున్నారు ముందుగా నా చెప్పండి.
చెప్తే ఏమంటది?
థ్రిల్ అంట, అదేందో చూద్దాం. ఇప్పుడైతే ముందు ఈ మొక్కలు అయితే కొన్ని మంటేస్తే తర్వాత అన్నీ తెచ్చినప్పుడు మండుతూ ఉంటాయి. మన వాళ్ళు పెట్రోల్ దానిపోయి ఉన్నారు. ఫస్ట్ అయితే మనం భోగి మంటేద్దాం. ఎర్రనా పెట్రోల్ తెచ్చాడు, వెలిగింది వెలిగింది. ఏ అరవండి రా భోగే భోగే. ఏమన్నా మళ్ళీ వేస్తున్నావా? భోగి అయితే స్టార్ట్ చేసేసాం. ఇంకా మన వాళ్ళు ఎవరు రాలా, మనమే ఫస్ట్ వచ్చి స్టార్ట్ చేసాం పిల్ల బ్యాచ్తో కలిసి. వీళ్ళు వెయ్యి వెయ్యి అంటా ఉంటే వీళ్ళకి తొందర ఎక్కువ, అందుకే వేసాం. విజయ్ అజయ్ వాడు వస్తారు కాసేపు తర్వాత. వాళ్ళు ఇంత ఎగరారు, ప్రశాంతంగా తినేసి తర్వాత వస్తారు. శ్రీనాథ్ రాత్రికి ఏంద్రా? ఇంకో మేమేమనుకున్నాం తెలుసా, దోశ పిండి తెచ్చి గుడ్డు దోశలు పోసి అలాగే చికెన్ అవన్నీ చేద్దాం అనుకున్నాం.
రాత్రికి ఏముంది? హ్మ్. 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 హ్మ్.
మనోళ్ళు పిండి అయితే నీళ్ళల్లో పోసారు కానీ, అదే బియ్యం అయితే నీళ్ళల్లో పోసారు కానీ దంపించుకు రావడం మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోయి దంపించారు. అది రాత్రికి దోశ వస్తుందో లేకపోతే రాదో, ఉప్మా కానీ వస్తుందేమో చూడాలా.
సాహసం అనే చెప్పాలి.
ఇంకా సాహసం ఏమైనా ఏం చేయలేము శ్రీనాథ్.
ఆ! సరే అన్న, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఎవరో ఒకరి ఇంట్లో పిండి.
సరే ఇప్పుడు ఏం లే, మన వాళ్ళు ఇప్పుడు మంట వేసాం కదా, ఈ మంటను ఇలాగే కొనసాగిద్దాం కాసేపు.
ఆ!
ఇంకా మన వాళ్ళు అందరూ వచ్చిన తర్వాత కొర కొర మాట్లాడి తర్వాత అన్నీ చూపిస్తాం అనమాట.
సరే. ఆ! హ్మ్. హ్మ్. అన్న నోటు.
ఏమన్నట
నేను 12 తర్వాతే తింటా. 12కి ముందు తినను. ఎందుకంటే సాటర్డే కదా!
రే ఈరోజు ఆదివారం రా.
నిజమేనా? సారీ ఫ్రెండ్స్, మర్చిపోయా. నవ్వు.
ఫ్రెండ్స్ ఈడు ఆదివారం ఇందాక కూడా ఇంత తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి సాటర్డే నేను తిన్నాను చెప్తున్నాడు. వాడు అట్టే చెప్తుంటాడులే. ఆడెవరు మన వాళ్ళు ఎవరిని వచ్చినారా?
అజయ్ అన్న
ఓమో ఇక ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్స్. ఇటు చూడండి ఇట్టుంటుంది వెళ్తా. లైట్ ఇటు తిప్పు, లైట్ ఇటు తిప్పు. ఇదిగో ఈయన మీకు తెలుసు అనుకుంటా, ఈయన పేరు విజయ్. ఇదిగో ఇక్కడ ఒక ఆయన, ఈయన వచ్చి అజయ్ అనమాట.
అతని పేరు అజయ్.
అంటే వీళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తుంటారు. ఏమన్నా ఎంతసేపా?
కాదునా, కోళ్ళు అన్ని
స్నానం చేయాలా, మటన్
ఊరే
కప్పేసి
తినాలా?
ఫ్రెండ్స్ అసలు నేను స్నానం చేసిన ఎవరిదే?
జిమ్ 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 బాడీ నా వాడిది. జిమ్ చేసేసి రావాలి వాడు. చూడు
ఆడిపోయాను
ఈడు జిమ్ము
కండలు పెంచుతా ఉన్నాడు.
నేను
జిమ్ము
ఇదిగో
నమ్మనే అమ్మాకండి.
అవన్నీ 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 మాటలు.
కండలు కండలు.
కానీ వాడు కండలు ఉంటాయి కానీ జిమ్ కాదు. అవి ఎక్కువ నాన్ వెజ్ కండలు తినేసి అట్ట వచ్చేసినాయి.
మన అసలు మొక్కలేనా
ఇప్పుడు మనం ఏమేమి చేయబోతున్నాం రా? ఉన్నాయి అన్నీ ఉన్నాయి, కాకపోతే
మనకు మెయిన్ పాయింట్ ప్రతి సంవత్సరం చేసేది ఎగ్ దోశలే కదా.
ఎగ్ దోశలు చేసుకుంటాం.
చికెన్ లేదా? చికెన్
మటను
మటను చికెను రే అన్నీ రావురా. ఈరోజు ఎగ్ దోశలు పోసుకోండి, చికెన్ కావాలంటే పోయి తెచ్చుకుందాం అండి.
పోయి తెచ్చుకునేది ఇప్పుడు తెచ్చిపెట్టలేదు నువ్వా?
అయ్యే ఇంక తెల్లవారులు తినడమే కదా మన పని.
అంటే వీళ్ళు వస్తానే నేను రెడీగా పెట్టుకొని 30 గంటే 20 గంటే అంటుంటాయి నేను రోడ్డు మీద.
రే అది ఇప్పుడు తెస్తా ఫ్రెండ్స్, ఏం ఇబ్బంది లే, ఇప్పుడు తెస్తాము.
వచ్చింది ఇప్పుడు మళ్ళీ ఇన్ని చెప్తున్నారు.
3 గంటల దాకా టైం ఉంది మనకు. ఇప్పుడు 12 గంటలకు స్టార్ట్ చేసినా కూడా 3 గంటలకు ఈజీగా అయిపోద్ది.
అంతే ఇగో ఇప్పుడే స్టార్ట్ చేయకూడదు, ఎవరంటే వాళ్ళు వచ్చేస్తారు.
అప్పుడు దాకా ఉండదు.
ఇప్పుడు స్టార్ట్ చేస్తే 12 పైన ఎవరు రారు. అది వాళ్ళు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా, అది వాళ్ళ బాధ.
లేదు లేదు ఫ్రెండ్స్, 12 పైన అయితే ప్రశాంతంగా తినచ్చు.
అది నువ్వు అప్పుడు నిద్రపోతావు.
ఈరోజు పోటీలు పెట్టుకొని తినొచ్చునా? లేదు,
సరేలే చూద్దాం. సరే ఇప్పుడైతే టైం ఎంతరా?
7 ఏంటది?
7 అయింది ఫ్రెండ్స్. ఇంకైతే మనం కొరవ ఏమేం చేస్తామో ఈరోజు చూపిస్తాం.
6:58.
ఈరోజు కొంత ఇంటికాడ సొరకాయలు బాగున్నాయి,
ఏడా
పిండి ఆడలేదా? దోశలు పోసుకునే పిండి
కొన్ని కాడ పిండి ఆడైనా ఉంటుంది, పిండి మిల్లులో కావాలంటే.
పిండి ఏంలా కాదు,
కాదు.
ఇంకో రే టెంకాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి, తర్వాత ఇంకా కోళ్ళు ఉన్నాయి.
టెంకాయలు చెప్పు.
కోళ్ళు మనకు మెయిన్ ఇంపార్టెంట్.
నాకైనా
టెంకాయలు అయితే నేను చెప్తా కానీ ఎత్తురా, అదే ఎక్కలేరు ఎక్కలేరు
కాదు, తడికిలు కావాలా?
టెంకాయలద్దు.
తడికే తడికే
టెంకాయలు ఎక్కలేరు. తడికి కదా మంచం, ఈరోజు ఒకరు మంచం వేసేస్తా, అది ఈడిదే.
రెడీ పెట్టు నాకడే.
అదిగో ఎవరున్నా తెచ్చినా మళ్ళీ చూపిస్తలే దాన్ని కూడా. ఇంకా కొన్ని కొన్ని రే రాఘవేంద్ర వచ్చి ఆడున్నాడు, ఆంటీ వాళ్ళ ఇంటికి అన్నాడు
ఉన్నాడా?
వచ్చేసాడా?
వాడు, ఆంటీ వాళ్ళ ఇంటికి అన్నాడు, సొరకాయలు వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి. ఈ లక్ష్మక్కల ఇంటికాడ పోయినా కోసి ఇచ్చు, అటు నుంచి పోయినా కోసి. ఇలాంటి చిన్న చిన్న
రెండు విధాలుగా
సొరకాయలు ఏం చేయలేము ఇప్పుడు, ఐటమ్ ఏం చేయలేము సొరకాయతో.
దొంగతనాలు చేస్తాం, పెద్ద పెద్ద ఏం చేయం.
కాల్చుకొని తినేసేది.
సొరకాయ అయితే ఏం చేయలేము, ఎవరికైనా ఇచ్చే 20 రూపాయలు తీసుకుని పిండి ప్యాకెట్ కొనుక్కోవచ్చు. అదన్నమాట. ఇట్టే ఉంటుంది ఈ రోజు అంతా ఒకరంత వెరైటీ వెరైటీగా. కాసేపట్లో మీకైతే మొత్తం చూపిస్తా. ఇంకైతే భోగి ఈరోజు స్పెషల్.
ఖతం బాయ్.
అరే మర్చిపోయినా అందరూ చెప్పడం, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికి సబ్స్క్రైబర్స్ అందరికి.
అవును,
నేను అంతలేక స్టార్ట్ చేసేయమంటున్నాడు.
దొంగతనాన్ని బాదామంటే చూడండి దెయ్యాలు చూడండి, ఇన్ని దెయ్యాలుంటే దొంగతనం యాడ్ చేయాలా, పిల్ల దెయ్యాలా.
దొంగతనానికి మీరు మాత్రం దొంగతనం రావకండి, మీరు మాత్రం దొంగ.
ఈడేమో మంచి పిల్లడని ఈడు వీళ్ళింటికి తీసుకుపోతున్నాడు,
ఎందుకో గెస్ చేయండి.
కానీ వాడు ఓడి వస్తున్నాడంటే ఏదో ఉంటుంది.
వీడు
కాసేపట్లో తెలుస్తుంది విషయం.
వీడి వాళ్ళు నేను
పారా పారా ఫ్రెండ్స్, రాఘవేంద్ర మాటలు పెట్టినారు, సొరకాయలు కోసేస్తారు ఇంట్లో. ఇప్పుడు మాటలు చెప్పి రాలేదు రే. పో, వాళ్ళు తీసుకుపోతాను, తీసుకురా. రే ఎట్టు పోతాడు? ఇంట్లో వాళ్ళ అవ్వ ఉంది.
ఈడుండాలి, ఈడుంటే ఏమందు.
పాండ్రా రే, నీళ్ళు నీళ్ళు రా రే, దాహం రా నాయన, నీళ్ళు నీళ్ళు. ఏడన్ కాదు, ఏడన్నా
మన రాఘవ ఏమన్నా కావాలంటే ముందుగానే ఎత్తుకెళ్ళండి రా.
నీళ్ళు లాగని వచ్చాం ఫ్రెండ్స్ మేము.
దొంగతనానికి వచ్చినప్పుడు వీడికి అర్థమైపోయింది. ఏమని చెప్తానంటే, ఏమన్నా కావాలంటే ఎత్తుకుని వెళ్ళండి.
మేమైతే నీళ్ళు లాగనే వచ్చాం friends.
I will support everything.
నీళ్ళు నీళ్ళు నాకేం వద్దు, నీళ్ళు ఇస్తే చాలు,
మీకు ఈ దయతో
నీళ్ళు ఇస్తే చాలు, మా దాహం పడుతుంది.
నేను దగ్గరుండి మీకు ఏం కావాలన్నా నేను సపోర్ట్ చేస్తాను.
నాకు నీళ్ళు కావాలా?
నీళ్ళు కావాలి.
ఏమేస్తాం?
వాళ్ళ అవ్వ రాఘవేంద్ర కర్ర చూడు ఎంత ఎత్తుకుందో.
ఇదిగో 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 అంతలే అవ్వా, ఇప్పుడు ఎత్తపడండి అయినా దొరకవా? అవ్వకు కూడా అర్థమైంది.
గోదుగో ఏందిరా రే జాంకాయలు కోసాను.
ఫ్రెండ్స్ వీడు రావడమే దుంచేసినాడు ఫ్రెండ్స్.
వాడికి ఎట్ట కనిపించింది ఈ చీకట్లో కూడా?
బాగుంది, ఊరికే వచ్చాడు కదా.
వాడికి రోడ్డు మీద బండ్లు కనబడవు, చెట్లు జాంకాయలు మాత్రం కనబడవు.
కావాలా?
రాఘవేంద్ర రే రే రాఘవేంద్ర ఎట్టు వెళ్ళినాడు, అవ్వ ఎట్టు వెళ్ళినాడు, సొరకాయ మోసం వస్తుంది ఆయన చూస్తాడు, ఆయన వచ్చిండయ్యా. రాఘవేంద్ర అదిగో వాడు గడ్డి వేస్తా ఉన్నాడు, అదిగో వాడు గడ్డి వేస్తా ఉన్నాడు. వాడు అట్లా లావలో పోతే ఎట్టా చూస్తున్నాడు, ఈ సైడ్ నుంచి వెళ్ళి పీకొద్దామని. రే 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 వాడు అడుకోరాడా?
ఎందుకు పెరుగుతాం, మన పని ఉంది ఇంటికాడ.
సరే సరే.
కదా బాయ్ చెప్తున్నాం మళ్ళీ.
వాడు అడక రాదే. రే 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 వాడు చూడు ఎట్టపోయినాడు రే, ఆమె కనపడకుండా వాడు చూడు ఎట్టపోయినాడు.
పో నువ్వు కూడా పో, వెనకనే పోయి అడితేస్తా వీడా.
రే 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 ఒరేయ్ రే ఇది కొయ్యరా, ఇది కొయ్యి రే, లైట్ ఆపురా, లైట్ ఆపురా, చాలు రా. ఫ్రెండ్స్ ఇప్పుడే కోసేసాం రాఘవేంద్ర. వీడు ముదురుతు కోసినాడు, లేతది కోసినాడు, అర్థం కావట్లే పనికొచ్చి. వీడు మొహం గో ఆడ కవ్వ ఉన్నది.
ఇదిగో అవ్వ, నేను గమ్ముగా నడిచి వచ్చాను పునుకోంది, వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఫస్ట్ సొరకాయ సక్సెస్ఫుల్గా కొట్టేసాడు వీడు. వీడికి అలవాటే ఇలాంటివన్నీ, మనకు అలవాట్లేదు కాబట్టి.
వస్తున్నారు వాళ్ళ.
ఎవరు లేరులేరా, వాడు రాఘవ లోపల ఉన్నాడు, వాడు గడ్డేసేలా వాడు చూసినా ఏమంటే, కాకపోతే అదొక సరదా అనమాట చూడకుండా కోయటం.
రాఘవ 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 చూసేస్తుంది.
ఇప్పుడైతే ఇది ఎవరికి ఇస్తారా? అసలు లేతదే ముదురు కనుకోవచ్చు, లేతదే
ఏ లేదే మా యావకి ఇచ్చిన
వాళ్ళ దగ్గర వాళ్ళ అవ్వ దగ్గర తెలియకుండా ఇటు కోసి ఎలా ఇచ్చుకుంటున్నాడు. ఇచ్చిపో ఒకటి ఒక దొంగతనం. ఫ్రెండ్స్ నేనైతే మీరు అనుకోవచ్చు గుడ్లు ఎంత మార్చేసామని, ఫ్రెష్గా స్నానం చేసేసి వచ్చేసాం. మన వాళ్ళు అయితే అన్ని రెడీ చేసి పెట్టినారు, అంటే నేను కూడా పోయి తెచ్చాలి. ఇప్పుడు మన వాళ్ళు ఏమేమి తెచ్చున్నారో మీకైతే ఈ భోగి పండుగకి చూపిస్తా. ప్రతిసారి తెస్తారు, ఈసారి కూడా తెచ్చున్నారు. ఇప్పుడైతే మీకు చూపిస్తా ఒక్కొక్కరు ఏం తెచ్చున్నారు. మామ ఏం తెచ్చావా?
గుడ్లు
తెల్లగా ఉన్నాయి. పక్కలి నెక్స్ట్
దోశ పిండి పిల్లకాయల వరకు దోశలు పోయించేసి, అందుకని పిండి కూడా తక్కువ తెచ్చిన, గుడ్లు ట్రే మాత్రం తెచ్చిన, మన వరకు తినేద్దాం.
తర్వాత
ఎగ్ దోశలకు మిరపొడి తెచ్చిన.
ఓకే సూపరు. తర్వాత ఇంకా సూపరు.
నూనె తినడానికి వచ్చావునా?
మేమైతే తినడానికి వచ్చామయ్యా.
నాకు తెలుసురా మీరు తినడానికి వస్తారని, నాకు తెలుసు నాయన. ఇంక రెడీ చేసేద్దామా?
రెడీ చేసేద్దాం.
వావ్ నిప్పులు ఎర్రగా ఉన్నాయి. రెడీ. ఇంకైతే మన వాళ్ళు గుడి దోశలు వస్తారు. మన పిల్ల బ్యాచ్ వెనకాల పాపం ఇందాక నుంచి వెయిట్ చేస్తా ఉంది.
రే మీకు గుడి దోశలు రాలేదండి, మామూలు దోశలా?
గుడి దోశలు.
వా
గుడి దోశలు ఏ ఇంక అందరికి గుడి దోశలు వస్తాయి. పాపం చాలా టైం నుంచి మేలుకో ఉన్నారు. మేమే ఒకరంతా ఇందాకే కదా తిన్నారా, అంతలేకే పెడితే మళ్ళీ తినలేరని చెప్పి కాసేపు ఎత్తి పెట్టా. ఇంకైతే స్టార్ట్ చేద్దామా? ఏరా రెడీయా? ఏంది నిద్ర మామూలు వేసుకుని ఉన్నారా? సరే అందరు కలిసి గట్టిగా భోగే భోగే అని అరిస్తే అప్పుడు స్టార్ట్ చేద్దారా. అరవండి. పొయ్యి అయితే సెట్ చేసిన. రే మన పెను మీద టీ ఇదిగోండి టకారు ఉంటుంది చూడు, ఇది ఇసుక మోసేది అలాగుంది. ఇది పాతకాలం పెనుము చూడండి ఎట్టుందో. దీంతో అయితే ఇప్పుడు అంటే మనం అందరం ఇంకా ఇళ్ళకాడ నాన్ స్టిక్లు కదా వాడతారు గ్యాసుల పైన. మనం ఈసారి సండో దీని మీద వచ్చేసి సండో ఇనపది వాడుతున్నాం. అవి పెడితే పోతాయంట. ఇది ఎతకడానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే అందరూ ఇప్పుడు గ్యాసుల మీద కదా చేసుకుంటున్నారా. ఇది పాత దున్నింది, అది తెచ్చి కడిగి ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం, వస్తుంది రాదో. ముందు దాని నుంచి ఆ నుంచి నిప్పులు తెచ్చి దీంట్లో వేసుకుంటున్నాం. చూడండి మన బ్యాచ్ అంతా పాపం ఎట్ట చూస్తున్నారు. కాసేపటికి అయితే రెడీ అయిపోతుంది. పెట్టుకుంటారా దీన్ని కూడా. అజయ్ రా రా, నిప్పులు అన్నా ఎద్దురా. ఇది ఇనపైన కాబట్టి వస్తాయి రావో చూద్దాం దోశలు. ఫస్ట్ ఒక దోశ పోద్దాం ట్రైలు అయితే ఇదిగో ఈడికే ఫస్ట్ దోశ. హెల్ప్ చేయవాళ్ళు ఎవరు రా? నెరపుతున్నా. కుక్కలు చింపిన ఇస్తరాగా ఇది కుక్కలు చింపిన దోశ, కానీ బాగానే వచ్చిందిరా. హే ఏ బాగుంటుంది ఇది, తినండి రా. వద్దులే ఫస్ట్ ఇది దేవుడికి ఇద్దామా. ఫస్ట్ దోశ,
ఫస్ట్ ముక్క.
ఫస్ట్ మొక్క. ఇప్పుడు కొంతమంది మనం లేతాలు చేస్తుంటారు, అలాంటి పట్టించుకోకూడదు. మెయిన్ చెఫ్లు ఎట్ చేస్తారంటే అంటారు ఇగో
అరే దానిపైన వేయాలరా, కింద పోయకూడదా?
ఏ ఇదిగోరా చూసినారా, ఒకడు మంట తక్కువ అంటున్నాడు, ఒకడు కింద వేయకూడదు, ఒకడు పైన వేయకూడదు అంటున్నాడు. కానీ ఒకడు అన్న కూర్చొని నేను చేస్తాను రా అన్నాడు. దోశ పోస్తున్నాడు.
ఎవరెవరింటికి పోయిపో.
అది ఎందుకని నేను నీళ్ళు చల్లాను కాబట్టి వస్తుంది.
సుమనాన్ని ఇంటికి పోయి సుమనాన్ని అమ్మన్నాడు, రోడ్లో ఉన్నాడు చెప్పు ఇస్తాడు.
పోరా ఏడైనా అడుగుతా.
దో దాన్ని రెండు కోసుకో, కోసుకొని ఎత్తుకుంటా.
ఇప్పుడు వస్తుందిరా కిషోర్, ఇదే ఇబ్బంది లేదా, ఖచ్చితంగా వస్తుంది. పద్ధతి నేను నీళ్ళు చల్లులా, నేను నీళ్ళు చల్లులా, నేను నీళ్ళు చల్లడం వల్ల ఇప్పుడు నేను అక్కడ ఏందో తెలుసుకున్నా, ఏంటంటే పెనుము ఎక్కువ వేడెక్కిపోవడం వల్ల దోశ ఎత్తుకుపోతుంది.
నేను కదా పోసిందే, నేను పోయడం వల్ల.
ఫ్రెండ్స్ అజీ దోశ బాగానే వచ్చింది. ఇదిగోండి. రే ఎవరికి రా సాదా? బబులు ఏడా? బబులు లేడా? సాదా వాడు ఎవడు లేడా? నో చిన్న, నో చిన్న, నో ఇదిగో ఇది కూడా పెట్టుకో.
డాడీ బొబ్బులు నా డాడీ తీసుకెళ్ళాడు. ఏమే ఇప్పుడు నాకు తీసుకుని అన్నాడు.
ఇప్పుడా ఇదిగో నన్ను
చిన్నది దక్కింది బోల్రా.
కానీ
ఒకటి చాలా.
ఒకటి చాలు. అట్ట మధ్యలో పోస్తే రాదు, వారలు పోసి తిప్పాలా.
శ్రీనాథ్ మా అల్లుడు దోశ పోస్తున్నాడు.
అల్లుడు పోసింది ఈడ ఉప్మా అయిపోయింది. అల్లుడు తెలియకుండా వచ్చి తిప్పాడు గంటి.
ఆప అది మొద సదరగా రుబ్బితే దోశ, లేదంటే ఆప.
ఆపా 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 ఇది నూనె.
ఆపా కాదు నాయనా, ఆపం. ఏడబాసరియ ఏయ్ యాడ దొరికింది సదరేదియా? అమ్మా వడలు కాదు దోశలో గుడిదాసి వస్తున్నా. సోనాన్నకి ఇది తర్వాత చిన్న తర్వాత పెద్దోడు సుమనన్నారా దిల్లీదా చూసేదానికి అట్టుంటాడా?
అయ్యో ఓకే. మిరపొడి, మిరపొడి మనం స్టైల్గా వేస్తాం.
మిరపడి వేసినది నువ్వా? నువ్వైతే వాటంగా వేస్తావా?
మిరపొడి మనం స్టైల్గా వేస్తాం, అందరిలాగా కాదు.
స్టైల్గా అందరిలా కాదు
సాల్ట్ బే
అంటే ఇంకో రంత వేసిండా?
ఆడ అలాగే వేస్తాం. ఇంకో రొంత వేసానా మొదన కోసం ఇంకో రొంత.
ఏం కాదు,
పోదాం బాగా ఎక్కువ వెళ్తాం.
చాలా
చాలు శ్రీను.
చాలా రౌండ్గా వచ్చింది దోశ.
చాలా రౌండ్గా వచ్చింది, ఒక అరడుగు ఉన్నది మందం.
మీరు టేస్ట్ చూడండి, బాగాలేకపోతే అప్పుడు అడగండి.
అవ్యా ఇది తిన్నాడు 2 దోశల కంటే ఎక్కువ తినలేడురా, కానీ బాగా రౌండ్గా వచ్చింది.
చూసావా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మొదన్న దోశ.
అది ఇంకా తిరగలేదు, ఆగురా.
తిరిగిన తర్వాత కాలద్దన్నా, నువ్వు ఇంత రౌండ్గా వేసావా?
వేయలే శ్రీనాథ్ దోశ మాస్టర్ కాలుతుంది రో.
ఇతను చూపించు, చూడు ఎంత పర్ఫెక్ట్గా వేసాము. బాగా వేసాను పుండా, బాగా వేసాలన్నా.
వేసే శ్రీనాథ్.
ఎస్ జకాస్.
ఏందో మా వాళ్ళు దోశలు పోసి ర్యాకెట్లు పంపించినంత ఆనందపడిపోతున్నారు.
దోశ వేయడం ఒక ఆర్ట్ అన్నా, ఒక ఆర్ట్. అరే చూడు, నా కుక్క పెట్టుకోమా.
అట్లుంటది మా ఊర్లో.
ఫ్రెండ్స్ ఇదిగోండి చెమటలు పడుతున్నాయి. ఈరోజు మనం తినేది ఏమలే, మొత్తం ఏడన్నా పిల్ల బ్యాచ్కి ఇచ్చి పంపించితే వాళ్ళు పాప నిద్రపోవాలా. ఇంకొక్కటి ఒక్కోటి వాళ్ళకి వేసి ఇచ్చి పంపించేస్తా.
ఒకటి రెండు అదిగో ఆ పాప చూడు, ఆ పాప నిద్రపోతా ఉన్నప్పుడే.
అప్పుడే తోగుతుంది.
అది
అతిథి దేవో భవ గుర్తుందా?
అతి చేసేవాడు దేవుడు కూడా క్షమించడు.
అతిథి దేవోభవ అంటే అతికాయలు తెచ్చి భగవంతుని ప్రార్థించాలని. ఫైనల్గా దోశ వచ్చింది. ఇదిగోండి ఎట్టొచ్చింది చూడండి, చెక్కలాగా వచ్చింది, కరెక్ట్గా బాగా వచ్చింది.
మనమే వేసింది, మనమే వేసింది కరెక్ట్గా ప్లేట్కి.
ఏ ఇది ఎవరికి రా పిల్లకాయలా?
అదే కార్తిక్ అంట.
ఏ తినరు ఎవరో
యాది లోవర్ మీద చెప్పుకుంటారు, అన్నీ ఇంతే వస్తాయి. ఇగో తీసుకోండి
ఎవరో ఒకరు తీసుకోండి మ్యా.
తీసుకో, ఎవరు తీసుకుంటే వాళ్ళకి రా.
తీసుకోండి. యాంది ఇదా?
తీసుకొని వెళ్ళండి.
ఏ తీసుకొని తినేసి వెళ్ళిపో.
కార్తీ తీసుకో.
తీసుకో.
ఒరే యాందిరా ఇదా?
రే కొత్త
తీసుకో కీర్తి.
నమ్మకం రే, నేను బాగానే వేస్తాను రా.
అది లోపల చెప్తున్నది.
పాప నువ్వు తిని చెప్పమ్మా ఎలా ఉంది?
అది పాప మంచి పాప.
చాలుతుంది జాగ్రత్త.
ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి.
అందుకనే శ్రీనాథులు తీసుకుందే. వాళ్ళు కనీసం తింటకు ముందే ఎట్లా ఉంది చెప్పు అన్న చూడు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఒరే ఓడి తినే సూపర్గా ఉందట. సరే ఇంక పిల్లకాయలు అందరికీ ఏమన్నా దోశలు వేసి ఇచ్చేద్దాం
మధుతో ఈ అవకాశం దొరికింది.
అన్నా. ఇదిగో
ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్పేది అలా దోశ తినేట్టుంది చెప్పడమే.
ఆహా, దొంగ దోశ
దొంగ దోశ ఏం కాదు, మామూలు మనం కన్నా పిండే.
అటు కాదు, భోగి మంటల రోజు దొంగ దోశ చేయడం.
మామూలుగా దొంగ దోశలు చేసుకునేది ఇంతకుముందు పెద్దోళ్ళు, కాకపోతే ఇప్పుడు మనం ఒకరి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టమని మనమే డబ్బులు పెట్టి కొనుక్కుంటాం.
ఆహా, మామూలుగా అదొక అట్మాస్ఫియర్ కదా, ఇయర్లీ వన్స్.
అవును అలాగ బాక
పిన్ ఉంది, గుడ్లు ఉన్నాయి. మామూలుగా నిజం చెప్తున్నా, ఈరోజు 3 సార్లు తిన్నాను ఫ్రెండ్స్. ఉదయాన్నే చికెన్తో 2 సార్లు తిన్నా, మధ్యాహ్నం మటన్తో ఒకసారి తిన్నా. ఇక వందాక వస్తా వస్తా కూడా మధ్యాహ్నం మటన్ చేసుకొచ్చాడు, అది కూడా కొంచెం తినేసా. ఇంక ఎగ్ దోశ తినాలంటే ఎక్కట్లే.
ఆవారు పట్టుకోరంటే మన
యాడ తిరగా
లేపు దూరం.
ఎవరా పైన దోశ వస్తుంది.
ఏమవుతుంది?
కాదు
నువ్వు ఇటు దోస్తి, నేను ఇటు దోస్తిని.
పనులు చేసుకుంటున్నావు కదరా.
ఇది అన్నిట్లో కల్లా పెద్ద మొక్క, అదే పైన వేసేసుకుంటున్నారు.
ఒక్కసారి లేపి అందరూ కానీ లేపేస్తే దాని మధ్య సెంటర్లో పడిపోతుంది.
అందరూ వస్తే అందరి కాళ్ళ మీద వేసేస్తున్నాడు.
ఒక వారు ఇతను తిప్పటి ప్రయాసం.
అంతరా ఈ వారు బట్టి పైకి లేకపోతే ఇంకా మధ్యలో మొహం కూడా చూడరు ఎట్టున్నదా.
ఓడిలి తినేటప్పుడు మాత్రం ఫస్ట్ వచ్చేస్తాడు. చూడండి ఒరే పోరా చెయ్యి రివర్స్ పడిపోద్ది రాజా. అంతేరా అంతేరా అంతేరా, సూపర్ రా.
ఇదిగో ఇతని వల్లే సాధ్యం రెచ్చగొట్టాడు ఇద్దరిని, ఇద్దరు వేసేసారు.
ఇదిగో పెద్ద మొక్క అది అంతా రగులుకుంటుంది. అయితే ఒకటి అయిపోయింది టైం. ఇంకా మా వాళ్ళు కూడా అందరూ నిద్ర పట్టేసే స్థితిలో ఉన్నాడు. ఈడైతే ఎక్కువ తినేసినాడు, అందుకని నిద్ర వచ్చేస్తుంది.
ఎక్కువ కాదు, 4-5 సార్లు తినేసిన.
అంతే దాన్ని ఎక్కువ అంటారు. అబ్బా కళ్ళు మంటలు ముందు పోరా.
ఇదిగో అందరం తినేసి లేచినా కూడా ఇదిగో వీడు తింటానే ఉన్నాడు, మళ్ళీ మమ్మల్ని కింద చేస్తున్నాడు అంటున్నాడు. వీడు లైట్ పెట్టి తిరుగుతున్నాడు, లైట్ హీరా. అందరూ ఈరోజు సరిపోతారా దేవుళ్ళ? అది
ఎగ్గలు మాత్రం 2 ట్రేలు తినేసినారు తక్కువలో తక్కువ.
మొత్తం ఇదిగో ఇదంతా గుడ్లు.
ఇంకా పిండి మాత్రం ఒక ఇద్దరు ముగ్గురికి దోశలు.
ఆ కోళ్ళు పగబెట్టేస్తుంది. సరే అయితే
పగబడితే రేపు కోసినమే కదా, పగబడితే రేపు కోసినమే.
రేపు గోసినవే.
హైటెక్ కూడా రెడీగా ఉన్నారా నాయన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Instagram కూడా ఫాలో అవ్వండి. Bye friends, gifts of the nature అని ఉంటుంది.